అరే మామ, తలకాయ అటు తిప్పితే ఏమైద్దిరా?
ఏమో మరి.
తిరిగిద్దిరా. ఎవడ్రా నువ్వు?
ఏ తలకాయ మీద ఏందో ఉందిరా.
ఏంటిదిరా
తలకాయరా.
తలకాయ?
అరే మొన్న పింకీ నాతో మాట్లాడిందిరా, హ్యాపీ ఉగాది అందరా.
ఏముంది? ఏ చెకోడి,
ఏ చెకోడి. ఏ ఏ.
చర్చికా? అరే కాటు, చర్చిలో చెక్కడి కూడా ఏం చేస్తాడు అంటావు?
ఎవరా మామ, నాకేం తెలుసు, చూద్దామా?
అరే ఎందుకురా బాబా ఆడికి ఇప్పుడు ఏడే కూర్చుని ఎట్టైనా తాగుదా ఉందా?
రే మామ, చెకోడి గాడు ఎందుకు వెళ్తున్నాడంట, మనం కూడా వెళ్ళి వెళ్దామా మామ? నిల్చున్నాం దూరంగా.
సరేప్పా.
భక్తిహీనుల త్రోవన చేరకము, దుష్టుల మార్గమున నడవకము, దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి పారిపొమ్ము. సామెతలు నాలుగు పద్నాలుగు పదిహేను.
ఇదేంది మామ, మన గురించి చెప్పినట్టుంది ఈ వాక్యం.
ఒరే అందుకనే ఎవరో చెకోడి గడు మన నుంచి దూరంగా పారిపోతున్నాడు.
ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకి వాక్యం ఏం చెప్తా ఉందంటే, భక్తిహీనులు మనం వచ్చే మార్గంలో అయినా సరే ఎక్కడైనా సరే మనల్ని ఏం చేస్తా ఉంటారు, మందిరానికి వస్తా ఉంటే అపహసిస్తా ఉంటారు. వాళ్ళందరూ నిత్య నాశనానికి అట్లా చేస్తా ఉంటారు. కాబట్టి మనం ఏం చేయాలంటే, మనం వాళ్ళందరినీ పట్టించుకోకుండా ఏం చేయాలి, మనం మందిరానికి వచ్చి దేవుణ్ణి మహింపరచాలి. వారి సంగతి దేవుడే చూసుకుంటాడు.
అరే మామ, మనం కూడా మారదాంరా, భక్తిహీనులతో ఉండొద్దురా మనం.
సరే మావా.
సరేరా, రేపు నుంచి వెళ్ళిపోదాం.
సరే. అరే సారీ రా, ఇన్ని రోజుల నుంచి నిన్ను కామెంట్ చేసాము.
సారీరా.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
మీతో పాటు చర్చికి వస్తాం రా.
అలాగే రా, అందరం కలిసి వెళ్దాం రేపు నుంచి.
ఆ, సరేరా.
సరేరా.